నమస్కారం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 2024 మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ చేస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం ప్రమాణ స్వీకారంలో మెగా డిఎస్సి పైన పెడతానని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారమే ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మరి మెగా డిఎస్సి పైన మొదటి సంతకం పెట్టడం జరిగింది. ఈరోజు సుమారుగా 9 నెలల తర్వాత మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ జరగడం జరిగింది. 16,347 ఉద్యోగాలు మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసి నిరుద్యోగుల్లో ఒక దేవుడిగా చంద్రబాబు నాయుడు గారు నిలిచిపోతారు. ఈరోజు నిజంగా నిరుద్యోగుల్లో ఒక పండగ వాతావరణం ఈ రాష్ట్రంలో ఏర్పడ్డది. అదేవిధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే నోటిఫికేషన్ ఇస్తానని చెప్పి ఇచ్చారు. అయితే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పేటీఎం బ్యాచ్ అయితే ఏమని చెప్పారంటే, సుమారుగా 9 నెలలు 10 నెలలు అవుతుంది కాలం గడిచినా కూడా మొదటి సంతకం పెట్టినా కూడా ఇప్పటివరకు నోటిఫికేషన్ ఇవ్వలేదంటూ కూడా ప్రచారం చేయడం జరిగింది. అదంతా అవాస్తవం. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ అనేది, ఎస్సీ వర్గీకరణ అనేది జరగడం జరిగింది. దానివల్ల నిరుద్యోగులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా రేపొద్దున కోర్టు కేసులు కానీ సివిల్ కేసులు కానీ ఎటువంటి రాకుండా నిరుద్యోగులు అందరూ కూడా ఎగ్జామ్ని పూర్తిగా బాగా రాసి ఉద్యోగాలు పొందాలనే ఆలోచనతో ఎంతవరకు వెయిట్ చేసి ఈరోజు నోటిఫికేషన్ అవ్వడం జరిగింది. కాబట్టి గత 5 ఏళ్ళు కూడా నిరుద్యోగులకు ఒక్క ప్రభుత్వ ఉద్యోగం అంటూ కూడా తీయని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన 10 నెలల్లోనే మరి మెగా డిఎస్సితో నిరుద్యోగుల్లో ఒక పండగ వాతావరణాన్ని చూడడం జరుగుతుంది. సీఎం గారికి, అదే చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, నిరుద్యోగుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా చీపురుపల్లి నియోజకవర్గానికి సంబంధించి కిమిడి కళా వెంకటరావు గారు కానీ లేదా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి కిమిడి రామల్లిక్ నాయుడు గారు కూడా ఎలక్షన్ ముందు క్యాంపెయిన్లో కూడా మీ వచ్చిన వెంటనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తానని చెప్పి ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు మేము మా నిరుద్యోగ తరపున తెలుపుకుంటున్నాం.